రామ భజనకు ఆరండయ్యో భక్తులార రామ భజనకు
రారండయ్యో భక్తులార రామ భజనకు.
రామ భజన చేయుదాము రాములవని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
రామ భజన చేయుదాము రాములవని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
అరే బమ్మెర పోతన్న దేశ నమ్మి ఈ భాగవతం.
బమ్మెర పోతన్న చేస నమ్మి ఈ భాగవతము.
బమ్మెర పోతన్న దేశ నమ్మి ఈ భాగవతం.
బమ్మెర పోతన్న చేస నమ్మి ఈ భాగవతం.
నెమ్మదిగా అనుదినంబు నేర్చి మూడడుగులేసి.
నెమ్మదిగా అనుదినము నేర్చి మూడడుగులేసి.
అరే రామ భజనకు ఆ రండయ్యో భక్తులార రామ భజనకు.
రారండయ్యో భక్తులార రామ భజనకు.
అరే రామ భజన చేయుదాము రాములవని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
అరే ఏ మారక నోట వలికి ఎప్పుడైనా మరువకుండా.
ఏ మారక నోట బలికి ఎప్పుడైనా మరువకుండా.
రామ భజనకు ఆ రండయ్యో భక్తులార రామ భజనకు.
ఆరండయ్యో భక్తులార రామ భజనకు.
అరే చిరుతలు చేతుల బట్టి శ్రీరామ రామయని.
చిరుతలు చేతుల బట్టి శ్రీరామ రామయని.
అరే చిరుతలు చేతుల బట్టి శ్రీరామ రామయని.
చిరుతలు చేతుల బట్టి శ్రీరామ రామయని.
మర్వక మా తల్లి లోకమాత సీతను దలసి.
మర్వక మా తల్లి లోకమాత సీతను దలచి.
మరువక మా తల్లి లోకమాత సీతను దలసి.
మర్వక మా తల్లి లోకమాత సీతను దలచి.
రామ భజనకు ఆ రండయ్యో భక్తులార రామ భజనకు.
ఆరండయ్యో భక్తులార రామ భజనకు.
హరే రామ భజన చేయుదాము రాములగని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
హరే రామ హని భజన మనమంతా చేయుదము.
హరే రామ హరి భజన మనమంతా చేయుదాము.
హరే రామ హని భజన మనమంతా చేయుదాము.
హరే రామ హరి భజన మనమంతా చేయుదాము.
కరుణామయుడైనట్టి ఆ కరుణామయుడైనట్టి వరకుమార కౌసల్య వరకుమార.
కరుణామయుడైనట్టి కౌసల్యావర కుమార.
కరుణామయుడైనట్టి కౌసల్య వరకుమార.
కరుణామయుడైనట్టి కౌసల్యావర కుమార.
తప్పులు ఒప్పులు చేయ తండ్రులకు వందనము.
తప్పులు ఒప్పులు చేయ తండ్రులకు వందనము.
అరే తప్పులు ఒప్పులు చేయ తండ్రులకు వందనము.
తప్పులు ఒప్పులు చేయ తండ్రులకు వందనము.
తప్పుడు సాలించి విన్న సభవారికి శుభము జరుగు.
తప్పుడు సాధించిన తమ వారికి శుభము కలుగు.
రామ భజనకు ఆ రండయ్యో భక్తులార రామ భజనకు.
ఆరండయ్యో భక్తులార రామ భజనకు.
అరే రామ భజన చేయుదాము రాములగని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
అరే రామ భజన చేయుదాము రాములగని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
అన్నలార తమ్ములారా ఆత్మ బాంధవులారా.
అన్నలార తమ్ములార ఆత్మ బంధువులారా.
అన్నలార తమ్ములారా ఆత్మ బాంధవులారా.
అన్నలార తమ్ములార ఆత్మ బంధువులారా.
ఎన్నడైన మర్వకుడి ఎల్లిపోతది జన్మ.
ఎన్నడైన మర్వకుడి వెళ్ళిపోతుంది జన్మ.
రామ భజనకు ఆ రండయ్యో భక్తులార రామ భజనకు.
ఆరండయ్యో భక్తులార రామ భజనకు.
అరే రామ భజన చేయుదాము రాములగని ఆడుదాము.
రామ భజన చేయుదాము రాముల కొనియాడుదాము.
జై రాజా రామచంద్ర మహారాజుకి శ్రీ బమ్మెర భక్త పోతన గారికి.
జయంతి శుభాకాంక్షలు. నేను మన బొమ్మెర పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు తెలుగు మాస్టర్ మన తెలుగు టీచర్ గారి వాళ్ళ వా- వారు రాలేదు. ఇంతకుముందు గతంలో కూడా మా పాఠశాల నుండి లాస్ట్ ఇయర్ పోతన కవి సమ్మేళనం జరిగినప్పుడు మా పాఠశాల నుండి పదో తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి ఇంటర్ విద్యార్థినిపై గెలిచి మొదటి స్థానాన్ని ఆ రోజు ఒక కవిత చెప్పి సంపాదించింది. అది మాకు ఎంతో గర్వకారణం. నేను నర్సంపేట ప్రాంతం నుంచి ఇక్కడికి బదిలీపై వచ్చాను. నా చిన్నప్పుడు నాలుగో తరగతి ఐదో తరగతి తెలుగు పుస్తకాల్లో బో- పోతన బొమ్మెర గ్రామంలో జన్మించాడని నేను చదువుకున్నా. ఆ చదువుకున్నటువంటి అదే బొమ్మెరలో నేను ఇక్కడ పనిచేయడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఏం చేశా అంటే ఆ పోతన సమాధి కట్టకముందే వీడియో తీసి మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తే వాళ్ళు చాలా చాలా సంతోషపడ్డారు. ఇప్పటికీ చాలా మంది ఎక్కడ పనిచేస్తున్నావంటే బొమ్మెర పేరు చెప్పగానే చాలా చారిత్రక ప్రదేశంలో ఒక గొప్ప కవి.